Welcome back to Mihiravani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. 12 మే 2025 మనకి వైశాఖ పౌర్ణిమ. వైశాఖ పౌర్ణిమ చాలా పవిత్రమైన రోజు. మనకి వైశాఖ మాసం వచ్చిందంటేనే దానాలకు పెట్టింది పేరు. కాబట్టి ఎవరైతే ఈ వైశాఖ పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి ఒక కలశంలో సువర్ణంతో చేసిన ప్రతిమ, అంటే రమాసహిత విష్ణుమూర్తిని, అంటే లక్ష్మీదేవితో కూడిన విష్ణుమూర్తిని ఉంచి పూజించి ఆ రోజు చక్కగా షోడశ ఉపచారాలతో జాగరణ చేసి మర్నాటి ప్రాతకాలం చక్కగా ఇంట్లో దేవతలందరికీ కూడా పూజ చేసిన తర్వాత తిలలు, నెయ్యి, పాయసంతో 108 హోమాలు చేసి అనంతరం బ్రాహ్మణులకి భోజనం చేయడం వల్ల ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు నదీ స్నానం, సముద్ర స్నానం కూడా అత్యంత శుభప్రదంగా చెప్పబడింది. శక్తి గల వారి రోజు గోదానం, శయ్య, పాదుకలు, ఛత్రం, ఉదక కుంభదానం చేయటం వల్ల కూడా అనేక పాతకాల నుంచి మనం విముక్తులు అవుతాం. అంతటి విశిష్టమైన రోజు మనకి వైశాఖ పౌర్ణిమ. తప్పకుండా.